హలో అండి అందరికీ, welcome to Nandini Sunesh world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేనైతే పాలకూర పప్పు అలాగే కాకరకాయ ఫ్రై చేస్తున్నాను. ముందుగా పప్పు కోసం కందిపప్పు కడిగి పెట్టుకున్నాను. అలాగే కాకరకాయలు ఇలా రౌండ్గా కట్ చేసి సాల్ట్ వేసి పెట్టుకున్నాను. నేనైతే ఇక్కడ ఒక కట్ట పాలకూర తీసుకున్నాను. ఎప్పుడైనా ఆకుకూరలు కట్ చేసి వాష్ చేయకూడదు. ముందుగా ఆకుకూరని శుభ్రంగా కడిగి తర్వాత కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు రెండు పచ్చిమిరపకాయలు, రెండు టమాటాలు ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి. తరువాత కడిగి కట్ చేసి పెట్టుకున్న ఆకుకూర కూడా వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా కారం వేసుకోవాలి. మీకు నచ్చితే కారం బదులు పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. ఒక్క స్పూన్ నూనె కూడా వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ కాకరకాయ ముక్కల్లో సాల్ట్ వేసి పెట్టుకున్నాను. చూడండి ఎన్ని వాటర్ వచ్చాయో. ఇప్పుడు ఈ ముక్కల్లోని వాటర్ అంతా గట్టిగా పిండుకుందాము. మనకి వీలైనంత గట్టిగా ప్రెస్ చేసుకుంటూ వాటర్ మొత్తాన్ని తీసేయాలి. అప్పుడే కాకరకాయ ముక్కల్లో ఉన్న చేదంతా పోతుంది. చూడండి, ముక్కలన్నీ పిండిన తర్వాత ఎన్ని వాటర్ బయటికి వచ్చాయో. ఈలోపు పప్పు కూడా ఉడికిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కుక్కర్లోని ప్రెషర్ అంతా పోయిన తర్వాత కుక్కర్ ఓపెన్ చేసుకోవాలి. ఇప్పుడు రుచికి తగినంత సాల్ట్ వేసుకొని పప్పు ఎనుపుకోవాలి. ఇప్పుడు పప్పు తాలింపు వేసుకుందాం. దానికోసం ఫస్ట్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు వేసుకోవాలి. తాలింపు గింజలు ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, వెల్లుల్లిపాయలు, అలాగే ఎండుమిర్చి, ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి.
ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకొని ఇప్పుడు పప్పు వేసుకోవాలి. ఒకసారి అంతా కలిపి ఒక రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, palakurapappu రెడీ అయినట్లే. ఇప్పుడు కాకరకాయ ఫ్రై కోసం స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. నేనైతే ఆయిల్లో ముందుగా డీప్ ఫ్రై చేసుకొని కాకరకాయల్ని తర్వాత తాలింపు వేసుకుంటాను. దానికోసం ఆయిల్ తగినంత తీసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కాకరకాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో చూసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి, లేదంటే మాడిపోతాయి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, బాగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఫ్రై అయిన కాకరకాయ ముక్కలన్నింటినీ తీసి పక్కన పెట్టుకోవాలి. మనకి తాలింపు వేసుకునేంత ఆయిల్ ఉంచుకొని మిగతాదంతా పక్కకు తీసి పెట్టుకోవాలి. మనం ముందే కాకరకాయ ముక్కల్లోనే చేదును పిండేసుకున్నాం కాబట్టి ఈ ఆయిల్లో అంత చేదేమి ఉండదు కదా, అందుకే రీయూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు తాలింపు వేసేసుకుందాం. ముందుగా తాలింపు గింజలు వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, వెల్లుల్లిపాయలు అలాగే ఎండుమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను కూడా వేసుకోవాలి. ఒకసారి తాలింపులు అంతా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇప్పుడు రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా పసుపు కూడా వేసుకొని కలుపుకోవాలి.
అలాగే ఒక రెండు స్పూన్లు ఎండు కొబ్బరి పొడి వేసుకోవాలి. ఒకసారి అంతా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇప్పుడు రుచికి తగినంత కారం వేసుకోవాలి. ముక్కలన్నింటికి కారం కలిసేటట్లు కలుపుకోవాలి. ఫైనల్గా ధనియాల పొడి వేసుకొని ఒకసారి కలుపుకుంటే కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయినట్లే. ఇంకా మా లంచ్లోకి అయితే వైట్ రైస్, palakurapappu అలాగే కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయాయి. ఇది నిన్న పోస్ట్ చేయాల్సిన వీడియో, కానీ వాయిస్ ఓవర్ చెప్పడం లేట్ అయింది, అందుకే ఈరోజు పోస్ట్ చేస్తున్నాను. నా స్టైల్లో నాకు వచ్చినట్లయితే చేశాను. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.